Hi Anita, wish you very very happy birthday. జన్మదిన శుభాకాంక్షలు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో కలిసిన తర్వాత ఆ, ఏదో క్యాజువల్గా ఏదో మాట్లాడాం అనుకున్నాను, కానీ కానీ మహిళల కోసం కౌన్సిలింగ్, అవేర్నెస్, వేరియస్ ప్రోగ్రామ్స్ ఎంతోమంది లేడీస్ అంటే పాపం ఎడ్యుకేషన్ లేని వాళ్ళు, ఎడ్యుకేషన్ ఉన్నవాళ్ళు లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఎట్లా ఫేస్ చేయాలని చెప్పి డిప్రెషన్కి, కొందరేమో సూసైడ్స్కి, ఫ్యామిలీ సెపరేషన్స్ కానీ వెళ్తున్న వాళ్ళని నువ్వు కాపాడావు. And very much happy. Me programmes అన్నీ చూస్తున్నాను, చాలా ఇన్నోవేటివ్గా ఉంది. అండ్ ఎంతో టైం తీసుకొని you are doing it. So once again all the best and good luck. And for your future also, I think if you are a good counsellor and you are a good awareness person for ladies, ముఖ్యంగా ladies need lot of awareness ఇప్పుడు. I think you can start a concern or something like a school or something like that. It depends on you. But today and today it's your birthday, so I wish you a very very happy birthday. All the best. God bless. Good health, wealth, peace, prosperity, and మీ ఫ్యామిలీకి అందరికీ నా best wishes. Thank you. Take care. Bye.
Sir namaste and thank you very much sir for your heartfelt blessings. Last year August twenty సెవెంత్న నేను ముంబైలో మిమ్మల్ని మీట్ అవ్వడం జరిగింది first time. That was really a wonderful experience in my life. I never expected that. మిమ్మల్ని కలిసిన తర్వాత నా స్నేహ ప్రోగ్రామ్స్ కోసం, నా తాలూకా యాక్టివిటీస్ కోసం ఎందుకో మీకు తెలియజేయాలనిపించి ఆ రోజు విత్ your permission నేను ఇవన్నీ మాట్లాడడం కూడా జరిగింది. సో అప్పటి నుండి ఈ రోజు వరకు అంటే వన్ ఇయర్ అవుతుంది ఈ ఆగస్ట్ ట్వంటీ సెవెన్ వస్తే. సో వన్ ఇయర్ నుంచి కూడా నేను ఏవేవైతే మహిళల ఇంప్రూవ్మెంట్ కోసం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ నేను కండక్ట్ చేస్తున్నానో వాటన్నింటి కోసం కూడా మీకు తెలియజేస్తూ ఉండడం, అలాగే మీరు కూడా ప్రతి స్టెప్ ఆఫ్ లైఫ్లో కూడా నన్ను ఎంకరేజ్ చేస్తూ రావడం కూడాను నిజంగా it's my God's gift అని అనుకుంటున్నా. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పటి నుండి నన్ను ఎలా అయితే అన్ని విషయాల్లో కూడా దగ్గరుండి మంచి విషయాలన్నీ కూడా నేర్పిస్తూ, నువ్వేదైనా చెయ్యగలవు అన్న కాన్ఫిడెన్స్ని నాలో పెంచుతూ ఇంతవరకు ఏదైతే నేను లైఫ్లో చేస్తూ వచ్చానో వాటన్నింటికి కూడా ఇన్స్పిరేషన్గా ఉంటూ చేస్తూ వస్తున్నారు. మీరు కూడా అటువంటి పాత్రనే గత సంవత్సరంగా కూడాను తీసుకుంటూ ఉన్నారు. నిజంగా really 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 I feel very happy sir.
మీరు ఎంత బిజీ షెడ్యూల్లో కూడా ఎన్నో పనులు మీకు ఉంటూ ఉంటాయి, వాటన్నింటినీ కూడాను మీరు చూసుకుంటూ కూడా నేను కండక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్స్ కోసం తెలుసుకోవడం అండ్ వీడియోస్ చూడడం, ఎప్పటికప్పుడు నాకు మంచి ఇన్స్పైరింగ్ కొటేషన్స్ పంపించడం, అలాగే నేను ఎప్పుడు ఏది సందేహం అడిగినా కూడాను దానికి మీరు బదులివ్వడం, ఇవన్నీ కూడాను నిజంగా గాడ్స్ గిఫ్ట్ అని అనుకుంటున్నా. తర్వాత ఈరోజు నా పుట్టినరోజు రోజున మీరు ఏదైతే ఈ సందేశం ఇచ్చారో తప్పకుండా ఇది నాకు life time gift sir, and it's a wonderful inspiration for ever. నేను ఇంతవరకు ఏ విజన్ అండ్ మిషన్తో అయితే విమెన్ డెవలప్మెంట్ కోసం, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కోసం ట్రై చేస్తున్నానో, ఖచ్చితంగా ఇంకా హండ్రెడ్ పర్సెంట్ నా లెవెల్ బెస్ట్ నా టైం అండ్ ఎనర్జీని వినియోగించి నా విజన్ని నేను పూర్తి చేసుకోగలనన్న హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం అయితే నాకు ఇప్పుడు కలిగింది. ఎందుకంటే ఎంతోమంది మహిళలు ఇప్పటికే నా సెషన్స్ అటెండ్ అయ్యి చాలా బెనిఫిట్స్ పొందుతున్నారు లైఫ్లో, వాళ్ళ రిలేషన్స్ పరంగా, పర్సనల్గా, ఫైనాన్షియల్గా, కెరియర్ పరంగా అన్ని విషయాల్లో కూడాను రాణించగలుగుతున్నారు. సో ఈ విధంగా వాళ్ళందరికీ ఉపయోగపడడం కూడాను నేను I mean నా ఈ లైఫ్కి వండర్ఫుల్ పర్పస్ నేను యాడ్ చేస్తున్నా అని ఫీల్ అవుతూ ఉన్నా. సో ఈ క్రమంలో మీరు ఈ విధంగా ఎంకరేజ్ చేయడం, నా బర్త్డే రోజు ఇలా విషెస్ తెలియజేయడం కూడాను నిజంగా it's a priceless gift sir. Thank you very much once again. I always need your blessings and inspiration. Thank you very much sir.